నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ నేను ప్రతి ఒక్కళ్ళని దగ్గర చేసుకుంటున్నాను, అందరినీ ఓన్ చేసుకుంటున్నాను. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళందరి మీద కూడా ముప్పేట దాడి చేసింది. ఈ రోజున ఆ వర్గాలన్నింటినీ కూడా ఉద్ధరించింది నేనే అని ఆయన చెప్తా ఉన్నారు. మరి దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, నా ఎస్సీలు, నా బీసీలు, నా గిరిజనులు, నా మైనారిటీలు మాటలు తప్ప నువ్వు చేసింది ఏంటో చెప్పండి. ఏం చేసావు చెప్పనండి. బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశావు. కొన్ని వేల కోట్ల రూపాయలు మేము బీసీల ప్రగతి కోసం ఖర్చు పెట్టాం. ఆదరణ పథకాన్ని చేతు పని చేతి వృత్తుల వారికి ఇచ్చాం. కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఆ పథకాన్ని రద్దు చేసావు. నువ్వు ఎంత దుర్మార్గుడంటే పథకం కొనసాగుతుండగా ప్రభుత్వం మారితే ఏవైతే ఆ ఐటమ్స్ వచ్చాయో వాళ్ళకి నువ్వు ఇవ్వలేదు కదా అవన్నీ. అంత దుర్మార్గుడు. ఆడపిల్లలకి సైకిళ్ళు పథకం కొనసాగుతుండగా ఎన్నికల నిబంధనల వలన పంచడం పంపిణీ కాకపోతే ఈరోజు కూడా వాటిని తుప్పు పట్టించావు తప్ప ఆడపిల్లలకి ఇచ్చావు. నీ ఎంత దుర్మార్గుడు ఆలోచన ఇంకెవరికైనా వస్తుందా? ఎవరికైనా వస్తాయి ఎలాంటి ఆలోచనలు? మరి నా ఎస్సీలు అన్నావు, నువ్వు ఎస్సీలకి ఏం చేసావు చెప్పండి. మేము ఆ రోజు ఎస్సీలకి దళితులు ఎవరైనా గృహం ఇల్లు ఎన్టీఆర్ గృహ వసతి వలన కానీ, లేకపోతే పిఎంఏవై అది ఎన్టీఆర్ గృహ నిర్మాణంలో కానీ మేము వాళ్ళకి అదనంగా యాభై వేలు రూపాయలు ఇల్లు కట్టుకుంటే బీసీల కన్నా అదనంగా, బీసీ ఓసీల కన్నా అదనంగా ఒక యాభై వేలు రూపాయలు అదనంగా ఇచ్చేవాళ్ళం. గిరిజనులకు ఒక లక్ష రూపాయలు అదనంగా ఇచ్చాం. నువ్వు ఇచ్చావా? ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి చెప్పండి? ఏం చేసావు మరి ఎస్సీలకి? అలాగే దళితులకి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ వాళ్ళ పిల్లలకు విద్యావంతులు చేయడానికి కార్పొరేట్ కళాశాలలో చదివించాలని పెడితే దళితులు పథకాలను రద్దు చేసావు. ఇరవై నాలుగు పథకాలను రద్దు చేశాడు. ఎస్సీ కార్పొరేషన్ రద్దు చేసావు, బీసీ కార్పొరేషన్ రద్దు చేసావు, మైనార్టీ కార్పొరేషన్ రద్దు చేసావు, ఫెడ బీసీ ఫెడరేషన్లు రద్దు చేసావు. ఆ రోజు బీసీ విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ ద్వారా కొన్ని వేల గ్రూపులు, కొన్ని వేల లక్షల మందికి లక్ష రూపాయలు సబ్సిడీతో రెండు లక్షల రూపాయలు వాళ్ళకి ఆర్థికంగా చేయూతనందించి వాళ్ళందరికీ రుణాలు ఇచ్చాం. ఏదా పథకాలు? మేదర్ ఫెడరేషన్ ద్వారా మేదర్లకు ఇచ్చాం, నాయి బ్రాహ్మణుల ద్వారా నాయి ఫెడరేషన్కి ఇచ్చాం, రజక ఫెడరేషన్ ద్వారా ఇచ్చాం. ఇవి కాక ఆదరణ ద్వారా కొత్త పనిముట్లు ఇచ్చాం. ఇవన్నీ ఏమండి ఆ పథకాలు? నా ఎస్సీలనంటే, నా బీసీలనంటే, నా ఎస్సీలనంటే, నా మైనారిటీలనంటే, అంటే మాటలు చెప్పి మోసపోవడానికి మేము ఏమైనా అమాయకులు అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి? మేము అమాయకులం కాదు. దళితులు అంతకన్నా అమాయకులు కారు, మైనారిటీలు అంతకన్నా అమాయకులు కారు. మైనారిటీలు నా మైనారిటీలు అన్నందుకైనా ఈరోజు నీ నీ శాసనసభ్యుడు ఒక మైనారిటీ కుటుంబాన్ని హెరాస్ చేస్తే భార్యా బిడ్డలు తీసుకొని వెళ్ళి ట్రైన్ ముందు నిలబడి ఆత్మహత్య చేసుకున్నారే అబ్దుల్ కలాం, ఏమైంది?
అబ్దుల్ సలాం.
ఏమైంది నీ మైనారిటీలు? అంటే నీ మైనారిటీలు మీ ధనదాహానికి, మీ దోపిడీలకి బలి కావాలి. ఇరవై నాలుగు వేల మంది బీసీల పైన తప్పుడు కేసులు పెట్టారే, బీసీల ఆస్తులు కొల్లగొట్టారే, దళితుల ఆస్తులు దళితులపైన దాడులు జరిపారే, మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ని పిచ్చివాడిని చేశారే, మీ మీ ఇసుక దోపిడీని అడిగిన ప్రశ్నించిన దానికి గుండు కొట్టించారే, కులం పేరుతో చెప్పాడని మాట్లాడితే వైద్యాలో గుండు కొట్టించారే. ఇవన్నీ అంటే నా ఎస్సీలని చెప్పి మా పైన దాడులు చేయిస్తావా? నా బీసీలని చెప్పి మా బీసీల మీద దాడులు చేయించడం, మా ఆస్తులు కొల్లగొట్టడమా? నీ మాయ మాటలు నమ్మేటటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. నేను అందుకే చెప్పాను, నూటికి డెబ్బై ఐదు శాతం ఈ జగన్మోహన్ రెడ్డి పాలన మీద వ్యతిరేకంగా ఉన్నారు.
అంటే యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టి అంతమందికి పదవులు ఇచ్చాము, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది అని ప్రశ్నిస్తున్నారు కదా.
యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టడం కాదు, కార్పొరేషన్ల ద్వారా నేను అడుగుతా ఉన్నాను, వైసీపీలో పదవులు పొందినటువంటి కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ కార్పొరేషన్ ద్వారా ఒక కుటుంబాన్ని పైకి తీసుకొచ్చి ఆర్థిక ప్రయోజనం కల్పించి వాళ్ళని పైకి తీసుకొచ్చినటువంటి కార్యక్రమం ఈ యాభై ఆరు కార్పొరేషన్ల ద్వారా ఒక్కరికైనా జరిగిందా? అంటే పదవులు ఎవరి కోసం అండి? నీ పార్టీలో నాయకుల కోసం ప్రజాధనం దోపిడీ చేస్తావా? కార్పొరేషన్లు పెట్టా మీకు యాభై వేలు జీతం, డైరెక్టర్కి పదివేలు జీతం, నీ టీఏ డిఏల కోసం ప్రజాధనాన్ని దోపరా చేయడానికి తప్ప ప్రజలకు ఏమైనా ప్రయోజనం కలిగిందా? నువ్వు ఎన్ని కార్పొరేషన్లు పెట్టి ఎంతమందికి పదవులు ఇచ్చావనేది కాదు ఇక్కడ కళ. ఇక్కడ ఏదైనా ఒక కార్పొరేషన్ పెట్టామంటే దాని ద్వారా ఎంతమంది ప్రజానీకానికి వాళ్ళ జీవితాన్ని అప్లిఫ్ట్మెంట్ చేశామనేటటువంటిది ప్రయోజనం ఎంత కలిగింది అనేది ముఖ్యం. పదవులు ఎంతమందికి ఇచ్చామనేది ముఖ్యం కాదు, ఆ పదవుల వలన ప్రజలకి ఎంత మేలు జరిగిందనేది ముఖ్యం. ఏమైనా జరిగిందా ఈ రాష్ట్రంలో? ఒక్కటంటే ఒక్కటి చూపించమనండి, ఒక్కటిని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాశనం చేయనటువంటి రంగం లేదు. కాంట్రాక్ట్ వ్యవస్థను నాశనం చేశాం. వాళ్ళందరూ పాపం, అందులో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. నిన్ననే ఒక సోదరుడు కలిశాడు, ఒక మిత్రుడు కలిశాడు. నా భార్యా బిడ్డల తాలూకా బంగారాన్ని కూడా తాకట్టు పెట్టుకొని మమ్మల్ని పాపర్ చేశాడండి. మేము గసారి పది లక్షలు ఖర్చు పెట్టాను ఈ జగన్మోహన్ రెడ్డి గెలవాలని, ఈసారి అది ఓడిపోవాలని దండం పెడుతున్నామని చెప్పేసి చెప్పినటువంటి మాటలు మేము వింటున్నాం నిన్న రాత్రి ఒక ఫంక్షన్లో. అంటే అందరూ కూడా కాంట్రాక్ట్ వ్యవస్థను నిర్వీర్యం చేశావు, అలానే ప్రైవేట్ స్కూల్స్ వ్యవస్థను నిర్వీర్యం చేశావు, అలానే ఎవ్వరూ ఎప్పుడూ టచ్ చేయలేదు ఎయిడెడ్ స్కూల్స్ వ్యవస్థని. ఒకప్పుడు క్రిస్టియన్ మిషనరీసు, చారిటీసు నెలకొల్పినటువంటి విద్యా సంస్థలు అవి.
ఆ రోజులో అవి ఊరికి దూరంగా ఉన్నాయి, ఈరోజు ఊరికి నడిబొట్టున ఉన్నాయి. వాళ్ళ ఆస్తులు కొలగొట్టాలని, ఆ ఆస్తులకు విపరీతమైనటువంటి వేల కోట్ల రూపాయల ధరలు ఉన్నాయని వాళ్ళ ఆస్తులు కొలగొట్టడం కోసం వాటిని పూర్తిగా క్రిస్టియన్ మైనారిటీ, క్రిస్టి ఇక్కడ గమనించాల్సింది ప్రజలు, క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించినటువంటి ఆస్తులు కొలగొట్టడానికి మతాన్ని వాడుకుని నిన్న అధికారంలోకి వచ్చాడు. ఆ ఏ క్రిస్టియన్ మతాన్ని వాడుకుని అధికారంలోకి వచ్చాడో ఆ క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి చారిటీస్ ద్వారా ఏర్పాటు చేసిన కాలేజెస్ కానీ, ఎయిడెడ్ స్కూల్స్ కానీ, సంస్థలు కానీ నిర్వీర్యం చేశావు. అలాగే పాపం సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు ఎవరు, ఆయన ఎవడో పెట్టుబడి పెడతాడు ప్రొడ్యూసరు, యాక్టర్లు ఏమో నటిస్తారు, పారితోషికాలు తీసుకుంటారు, అందులో కొన్ని వేలాది మంది లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది. వాళ్ళు ఏదో వాళ్ళు సినిమాలు తీసుకుంటున్నారు, ఆడెవడో థియేటర్ డబ్బులు ఉన్నవాడు కట్టుకుంటాడు, ఆ థియేటర్లో సినిమా ఆడించుకుంటాడు. ఆఖరికి సినిమా వాళ్ళని కూడా వదలలేదు కదా జగన్మోహన్ రెడ్డి, వాళ్ళని నాశనం చేశావు. అలాగే రైతు కూలీలను నాశనం చేశావు, రైతులను నాశనం చేశావు, భవన కార్మికుల్ని పని లేకుండా చేశావు. వెయ్యి రూపాయలు ఉన్న ఒక ఇసుక ట్రాక్టర్ని ఆరు వేలు చేశావు, నలభై వేలు ఉన్నటువంటి టన్ను స్టీలు ధర ఈరోజు ఎనభై వేలు చేశావు. సిమెంట్ రెండు వందల ముప్పై రూపాయలు ఉన్న సిమెంటు నీ భారతీయ సిమెంటే అందరూ కొనాలి. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు బ్యాగుల పైన ఉన్నటువంటి కంపెనీలే వేరు, లోపల ఉన్నదంతా భారతీయ సిమెంటే, స్లాగ్ సిమెంట్ తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకో సిమెంట్ లేదు. ఇవి ఈ రకంగా అన్ని వర్గాలని, రైతులని, మహిళల్ని, అలానే విద్యార్థుల్ని, ఉద్యోగాలు అన్నావు, రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు అన్నావు, ఒక్క ఉద్యోగం లేదు. కంపెనీలు అన్నావు, ఉన్న కంపెనీలు పోయినాయి, తరిమి కొట్టేశావు. కొత్త ఉద్యోగాలు అన్నావు, ఎవడికి లేవు, కొత్త ఉద్యోగాలు లేవు, కొత్త కంపెనీలు లేవు. ఉద్యోగాలు మారం చేసావు, మోసం చేసావు. ఇంకా నిరుద్యోగులకి స్పెషల్ స్టేటస్ నాకు ఇరవై ఇరవై ఐదు ఇవ్వండి, నేను తొడలు కొట్టి మెడలు వంచుతా అన్నాడు. ముప్పై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఏమైంది? అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి మోసానికి గురి కాని ప్రాంతం లేదు అన్నాను నేను. జగన్మోహన్ రెడ్డి మోసానికి గురైన ప్రాంతం మొట్టమొదటి ప్రాంతం ఏదైనా ఉందంటే పులివెందుల. ఆ రోజు chandrababu naidu గారు పులివెందు ప్రాంత రైతులకి నీళ్ళిచ్చి వాళ్ళ పంటల్ని, చీనీ తోటల్ని, వాటిని, కమర్షియల్ క్రాప్స్ అన్నింటినీ కూడా కాపాడిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం, chandrababu naidu గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏమైంది? నీళ్ళు ఇవ్వలేదు, పంటలు పోయినాయి, కరువు వచ్చింది, మా పంటలని పోయినాయి అని చెప్పి సాక్షాత్తు నీ తమ్ముడు, నీ పార్లమెంటు సభ్యుడు అవినాష్ రెడ్డి కదా మాట్లాడాడు.
అయితే ఆ రోజు
అంటే అలానే ఇంకోటి కూడా ఉంది అక్కడ, యురేనియం ఇండస్ట్రీ వలన అక్కడ ఉన్నటువంటి రెండు మండలాల్లో భూగర్భ జలాలు తాగడానికి పనికిరానటువంటి పరిస్థితుల్లో ఈరోజు తాగడానికి నీళ్లు కావాలని ఆ రెండు మండలాల ప్రజలు అడుగుతూ ఉంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసావే, నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకే నువ్వు తాగడానికి నీళ్ళు ఇవ్వలేనటువంటి అసమర్థపు అవినీతి దోపిడీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ప్రజానీకాన్ని మోసం చేయలేదా? అందుకనే మేము అంటున్నాం, why not Pulivendula. Jaganmohan Reddy why not one seventy five కాదు, why not Pulivendula. రేపు నీకు ఏం చూసి నీకు ఓటేయాలి పులివెందుల ప్రజలు? రైతుల్ని సంకనాకి పెట్టినందుక నువ్వు నిన్ను చూసి ఓటేయాలి. కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేనందుక నిన్ను ప్రజలు చూసి నీకు ఓట్లు వేయాలి. లేదు అక్కడ నిన్ను నమ్మి నువ్వు చెయ్యండి అని చెప్తే కా కొన్ని కోట్ల రూపాయలు ఆ పులివెందుల్లో రోడ్ల కోసం దేనికోసం ఖర్చు పెట్టి కనీసం వాళ్ళకి డబ్బులు ఇవ్వనందుక నీకు ఓట్లు వేయాలి దేనికోసం? అలానే కడప జిల్లాకి, ఆయన సొంత జిల్లా, ఎప్పటికి మూడు సార్లు కావంటే వెళ్ళి టెంకాయలు కొట్టాడు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇదిగో వచ్చేసింది, అదిగో వచ్చేసింది, సాక్షి పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంటు, సాక్షి ఛానల్లో ఓహో ఆహా, ఎన్టీవీ, టీవీ నైన్, సాక్షి, ఇంకేవో చిన్న చితక నీ పెయిడ్ ఛానల్స్ అన్నిటికీ కూడా ఏమిచ్చావు? ఏమైంది ఈరోజు? ఒక్క అంగుళం ఒక్క అంగుళం కదిలిందా? అయ్యో ఇంకా అవలేదా? ముఖ్యమంత్రి గారు రెండుసార్లు కొబ్బరికాయ కొట్టారే, ఇంకా అవలేదా? కనీసం తుప్పలు కూడా తీయించలేదా? అరే ఐదు సంవత్సరాలు అయిపోయింది. అంటే ఈ ముఖ్యమంత్రి నాటకాలు, ఈ ముఖ్యమంత్రి బోటకాలు, ఈ ముఖ్యమంత్రి బోగస్ మాటలు, ఈ ముఖ్యమంత్రి అబద్ధపు మాటలు, ఈ ముఖ్యమంత్రి అసత్య ప్రచారాలు ప్రజలందరికీ పూర్తిగా అర్థమైంది.